ఎన్ని రోజులు మా ఉసురు పోసుకుంటారో పోసుకోండి అని చెప్పి సుజాత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక అవని బెడ్రూమ్ లోకి వచ్చి బాధపడుతూ ఉంటే అవని అక్కడ జరిగిన దానికి నీకు ఎన్ని ఓదార్పు మాటలు చెప్పినా కూడా తక్కువే అని శ్రీకర్ అంటూ ఉంటే అక్కడ నన్ను చిన్నప్పటి నుంచి కన్న తల్లిలా చూసుకుంది కన్న కూతురు గడుపుతో ఉన్నప్పుడు కనీసం పుట్టిట్టికైనా పంపించరా బావా అని ఆ ఉద్దేశంతోనే కదా అక్కడిగింది అని అవని అంటూ ఉంటే అమ్మా నాన్నలకు మీ అక్క బాధ మనసు దాకా చేరింది కానీ ఒక భయం వెంటాడుతుంది ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో చూస్తున్నావు కదా కృష్ణన్నయ్య నిహారిక ఆద్యం పోస్తున్నారు అని శ్రీకర్ అంటూ ఉంటాడు అక్క పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి కదా అక్కను ఇంటి పక్కన వాళ్ళు మీ చెల్లెల్ని పూరిటికి తీసుకురావట్లేదా అని అడుగుతున్నారు వాళ్ళందరి ముందు మా అక్క తలదించుకోవాలి అని ఆవని అంటూ ఉంటే సుజాత వదిన ఎప్పటికీ తలదించుకునే పరిస్థితి రాదు నువ్వు బాధపడక అవని అని శ్రీకర్ అంటాడు అక్క విషయంలో నాకు చాలా బాధగా ఉంది అత్తయ్య వాళ్ళపై చాలా కోపం వస్తుంది బావా అని అవని అంటూ ఉంటే నువ్వు ప్రతిదాన్ని సీరియస్గా తీసుకుంటే పుట్టబోయే బిడ్డ పైన ఆ ప్రభావం చూపిస్తుంది అని శ్రీకర్ చెప్పడంతో నీకు పుట్టబోయే బిడ్డ గురించే కానీ నా బాధ అర్థం కాదా బావా అని అవని అనడంతో నేను బిడ్డ కన్నా కూడా నీ గురించి ఎంతగా ఆలోచిస్తానో నీకు తెలుసు అవని ఆ విషయం గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు అని శ్రీకర్ అంటాడు ప్లీజ్ డోంట్ ఫీల్ ఆ విషయాన్ని ఇక వదిలి అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు అవని ఇలా రా ఇలా కూర్చో నీ మనసు ప్రశాంతంగా ఉండటం కోసం మంచి సాంగ్స్ పెడతాను కూర్చో అని చెప్పి శ్రీకర్ అవనిని బెడ్ మీద కూర్చోబెట్టి సాంగ్స్ పెడతాడు నువ్వు సాంగ్స్ వింటూ రిలాక్స్ అవ్వు నేను ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పి శ్రీకర్ అంటాడు ఇక శ్రీకర్ వాష్రూంలోకి వెళ్ళగానే అవని సాంగ్స్ వింటూ ఒరే బుజ్జి తల్లి ఏ మాట ఆ మాటే చెప్పుకోవాలి ఇంతకుముందు మీ నాన్న నాపై ఎంత ప్రేమగా ఉండేవాడో నన్ను వదిలిపెట్టి ఒక అరగంట కూడా ఉండేవాడు కాదు నా నీడలా నా చుట్టూ తిరుగుతూ ఉండేవాడు కానీ ఇప్పుడు నా పైన ప్రేమ తగ్గిపోయింది ఇక ముందు ముందు ఎలా ఉంటుందో ఏంటో అని అవని తన కడుపులో ఉన్న పాపతో మాట్లాడుతూ ఉంటుంది ఇక అలా అవని సాంగ్స్ వింటూ కళ్ళు మూసేసుకుంటుంది ఇంతలో ఆకాశంలో ఏదో అద్భుతం జరిగి వేదవతి ఇంట్లోకి ప్రవేశిస్తుంది అమ్మవారి పూజా మందిరంలోకి వెళ్ళి అది డైరెక్ట్గా అవనీ రూమ్లోకి వెళ్తుంది అవనీ రూమ్లో శ్రీకర్ మూవీ సాంగ్స్ పెడితే ఆ మూవీ సాంగ్స్ మార్చేసి డివర్సల్ సాంగ్స్ వచ్చేలా ఆ మహిమ చేస్తూ ఉంటుంది ఇక ఆమెని కడుపులో బిడ్డ ఆ డివోషనల్ సాంగ్స్ వింటూ చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది ఇక నిహారిక బెడ్రూమ్ లో ఆలోచిస్తూ ఉంటుంది పెద్దిరాజు గార్డెన్లో కూర్చుని కృష్ణగాడు ముదురు అయితే ఆ నిహారిక జగత్ ముదురు అలాంటి వాళ్ళతో చేతులు కలిపాను వాళ్ళు ముందు ముందు నాతో ఎలాంటి పనులు చేపిస్తారో ఏంటో అని పెద్దరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు అరే కృష్ణబాబు పెద్దరాజు దగ్గరకు వస్తూ ఉంటాడు ఏంటి ఇలా వచ్చావు అని పెద్దరాజు అడగగానే ఐ కమాండ్ పిలుస్తుంది అని కృష్ణబాబు చెప్పడంతో ఐక్యమేండా అంటే ఎవరు అని పెద్దరాజు అడుగుతూ ఉంటే ఇకపై మనం అలా కోర్ట్ బస్సులోనే మాట్లాడుకుందాం కమాండ్ అంటే నిహారిక అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు ఏంటట అని చెప్పి పెద్దిరాజు అడిగానే ఐక్యమేంటే చెప్తుంది రా వెళ్దాం అని చెప్పి కృష్ణబాబు అంటాడు ఇక పెద్దరాజు కృష్ణబాబు ఇద్దరు కలిసి నిహార రూమ్లోకి వెళ్తారు ఏంటి పిలిచావంట అని పెద్దరాజు అడుగుతుంటాడు మనమంతా కలిసి కూటమిలాగా ఏర్పడిన తర్వాత మొదటిగా నేను అప్పచెప్పుతున్న పని ఇదే ఈ పని చేస్తే మీ పైన కాసులు వర్షం కురిపిస్తాను అని నిహారిక చెప్తూ ఉంటుంది ఏంటది అని పెదరాజు అడుగుతుంటాడు అవని కడుపు పోగొట్టాలి అని నిహారిక చెప్తూ ఉంటుంది ఏదో చిన్న చిన్న పనులు చేపించుకుంటారనుకుంటే ఇలాంటి పెద్ద పనులు నాకప్పు చెప్తున్నారేంటి అని పెద్దరాజు అంటూ ఉంటాడు ఇవి పెద్ద పనులా మాకు ఆఫ్టర్ ఆల్ కానీ మా పైన అందరికీ అనుమానం ఉందని ఈ పని నీతో చేపిస్తున్నాను అవని కడుపు పోగొడితే గనుక అవని నేను సమానమైపోతాం అని నిహారిక చెప్తూ ఉంటుంది సరేలే నిన్న మునిగిన తర్వాత చలే ముందులే ఏం చేయాలో చెప్పండి అని పెద్రాజు అడగడంతో నేను ఒక ఫౌడర్ ఇస్తాను ఆ ఫౌడర్ తీసుకెళ్ళి అవన్నీ తాగుతున్న పాలల్లో కలిపేసే అప్పుడు అవని కడుపు పోతుంది అవన్నీ నేను సమానం అవుతాం అని నిహారిక చెప్తుంది ఇలాంటి పనులు నేను ఎప్పుడూ చేయలేదు నాకు భయంగా ఉంది అని పెద్రాజు చెప్పడంతో ధైర్య సాహసే లక్ష్మి అంటారు ఈ పని చేసి పెడితే నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాం అని నిహారిక చెప్తూ ఉంటుంది ఈ పౌడర్ అవని పాలిట మహాప్రసాదం అని నిహారిక చెప్పడంతో తీసుకో బావా తీసుకో నీకు కాసుల వర్షం కావాలి కదా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు ఇక వెంటనే పెద్దిరాజు ఆ పౌడర్ని తీసుకుంటాడు అవని పాలు కలుపుకోవడానికి కిచెన్లోకి వస్తుంది అప్పుడు నీ టాలెంట్ అంతా యూజ్ చేసుకుని ఈ పౌడర్ని పాలల్లో కలుపు అని నిహారిక చెప్తూ ఉంటుంది వెళ్ళు భవ వెళ్ళి అవని పాలల్లో ఈ పౌడర్ కలిపి వీరుడివై ధీరుడివై విజయంతో రావాలి నీ గెలుపు కోసం ఎదురు చూస్తూ ఉంటాము అని కృష్ణబాబు చెప్పడంతో పెద్దరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా పెద్దిరాజు పౌడర్ తీసుకెళ్లిపోయాడని సెకండ్ ఇచ్చుకుంటూ ఉంటారు మరోవైపు వాష్రూమ్ నుంచి శ్రీకర్ బయటకు వస్తాడు నేను మెలోడీ సాంగ్స్ పెడితే డివోర్స్ఫుల్ సాంగ్స్ వస్తున్నాయి ఏంటి అని చెప్పి మనసులో అనుకుని అవని అవని అని చెప్పి పిలుస్తూ ఉంటాడు అవని కళ్ళు తెరిచి చూస్తుంది పాటలు వింటున్నావా లేక నిద్రపోతున్నావా అని శ్రీకర్ అడుగుతుంటాడు వింటున్నాను బావా నాతో పాటు నా కడుపులో ఉన్న బేబీ కూడా వింటుంది అని అవని చెప్తూ ఉంటుంది నేను ఇక్కడి నుంచి కదలొద్దని చెప్పాను కదా అని శ్రీకర్ అంటాడు నేను ఇక్కడ నుంచి కదలలేదు కదా బావా అని అవనే అంటుంది మరి కదలకపోతే నేను మెలోడీ సాంగ్స్ పెడితే మీకు డివోషనల్ సాంగ్స్ ఎక్కడి నుంచి వచ్చాయి అని చెప్పి శ్రీకర్ అడుగుతుంటాడు ఏమో బావా నాకు తెలియదు నేనైతే కనుక మార్చలేదు అని అవని అంటుంది అమ్మ వాళ్ళు ఎవరైనా వచ్చి రూమ్లోకి సాంగ్స్ మార్చుంటారా అని శ్రీకర్ అడుగుతుంటాడు ఏమీ అలికి నింపించలేదు బావా అని అవని అంటుంది ఏదో అద్భుతం జరిగింది అని శ్రీకర్ అంటూ ఉంటాడు అవును ఎవరో వచ్చారు అని అవనే అంటుంది ఎవరు అవని అని శ్రీకర్ అడుగుతుంటాడు నా కడుపులో నుంచి బేబీ బయటకు వచ్చి డివోషనల్ సాంగ్స్ పెట్టింది బావా అమ్మకు డివోషనల్ సాంగ్స్ అంటే ఇష్టం అని చెప్పి అని అవని చెప్తూ ఉంటుంది శ్రీకర్ అవని తలపై మొటిక్కాయ్ వేసి నన్ను ఆట పట్టిస్తున్నావా అవని అని చెప్పి అడుగుతుంటాడు నువ్వు సాంగ్స్ మార్చగా నేను సాంగ్స్ మార్చగా మరి అమ్మ వాళ్ళు ఇంట్లోకి రాక ఎలా డివోషనల్ సాంగ్స్ వస్తున్నాయి నేను మెలోడీ సాంగ్స్ పెడితే ఏదో అద్భుతం జరిగింది అని శ్రీకర్ అంటూ ఉంటాడు సరే నువ్వు ఆ విషయం గురించి ఆలోచిస్తూ ఉండు నేను వెళ్ళి నీకు కాఫీ నాకు పాలు కలుపుకొని వస్తాను బావా అని అవనే అనడంతో లేదవని నువ్వు కూర్చో నేను వెళ్ళి తీసుకొస్తాను అని శ్రీకర్ అంటూ ఉంటాడు లేదు బావా నాకు సేవలు చేయాల్సిన టైం ముందు చాలా ఉంది అప్పుడు చేద్దు కానీ ఇప్పుడు నేను వెళ్ళి తీసుకొస్తా అని అవని అంటూ ఉంటుంది చాటుగా ఉండి పెద్దిరాజు ఇదంతా చూస్తూ ఉంటాడు ఎవరో ఒకరు ముందు ఒక పాలు కలపడానికి కిచెన్లోకి రన్ రా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు ముందు ముందు నీకు సేవలు చేయాల్సి వచ్చినప్పుడు నిన్ను కాలు కింద పెట్టకుండా కూర్చోబెట్టి మరీ చూసుకుంటాను అవని అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు సరే నువ్వు రెస్ట్ తీసుకుంటూ ఉండు నేను పాలు కలుపుకుని వస్తానని శ్రీకర్ అంటాడు ఇక శ్రీకర్ పాలు కలపడానికి కిచెన్లోకి వెళ్ళగానే పెద్దరాజు చాటుగా ఉండి అవని చూస్తూ ఉంటాడు అవని నువ్వు చాలా మంచిదానివి నీకు ఇలా చేయడం నాకు కూడా ఇష్టం లేదు కానీ ఇల్ల రెక్క అల్లుడుగా ఈ ఇంట్లో ఎంతకాలం ఉన్నా కూడా ఎదుగుదల ఉండదు అందుకే మీ విషయంలో ఎలాంటి తప్పు చేస్తున్నాను అని చెప్పి పెద్దరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు ఇది మంచి అవకాశం దీన్ని వినియోగించుకోవాలని పెద్దరాజు కూడా శ్రీకర్ వెనక మెల్లగా వెళ్తాడు ఇక శ్రీకర్ కిచెన్లోకి వెళ్ళి పాలు కాగబెడుతూ ఉంటాడు పెద్దరాజు చాటుగా ఉండి శ్రీకర్ని చూస్తూ ఉంటాడు పాలు కాగానే గ్లాస్లో పోసుకుని వెళ్ళిపోతాడు మరి ఈ ఫోడర్ని ఎప్పుడు కలపాలి అని పెద్దరాజు ఆలోచించి వెంటనే మెయిన్ డేట్ దగ్గరికి వెళ్ళి కాలింగ్ బయలు కొడుతూ ఉంటాడు ఎవరు కూడా డోర్ ఓపెన్ చేయడానికి రాకపోవడంతో శ్రీకర్ కిచెన్లో ఉండి ఎవరు కొడుతున్నారు నేను వచ్చేటప్పుడు హాల్లో ఎవరు లేరు ఎవరు చూద్దాం అని చెప్పి కాచి పాల గ్లాస్ను కిచెన్లోనే పెట్టేసి మెల్లగా మెయిన్ డోర్ దగ్గరికి వెళ్తాడు శ్రీకర్ వెళ్ళగానే పెద్దిరాజు కిచెన్లోకి ఎంటర్ అవుతాడు నిహారిక చెప్పిన పౌడర్ను పాలంలో కలిపేస్తాడు సగం పౌడర్ పక్కకు పెట్టేస్తాడు ఇక శ్రీకర్కి అనుమానం రాకుండా ఆ పౌడర్ ని స్పూన్తో తిప్పుతూ ఉంటాడు ఇంతలో శ్రీకర్ మెయిన్ డోర్ ఓపెన్ చేసి చూస్తాడు ఎవరూ కనిపించకపోవడంతో ఎవరూ లేరు కాలింగ్ వాళ్ళు ఎవరు కొట్టారో ఏంటో అని చెప్పి మెల్లగా కిచెన్లోకి వస్తూ ఉంటాడు ఇక శ్రీకర్ రావడం గమనించిన పెద్దిరాజు వెంటనే పరిగెత్తుకుంటూ పక్కకు వెళ్ళిపోతాడు ఇక శ్రీకర్ ఆ పక్కనున్న పౌడర్ను కూడా గమనించుకోకుండా లో పాలు తీసుకుని కలుపుకుంటూ అవని దగ్గరికి వెళ్తూ ఉంటాడు పెద్దిరాజు చాటుగా ఇదంతా చూస్తూ అమ్మయ్య నేను అనుకున్న పని సక్సెస్ అయ్యింది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటే ని సబ్స్క్రైబ్ చేసుకోండి